Welcome back to my channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారని బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందులో నేను కూడా ఉండాలి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చూసినట్టయితే మీ వాల్యుబుల్ లైక్ అనేది లైక్ అయితే చేయటం మర్చిపోకండి. ఈరోజు వీడియో వచ్చేసి మా బాబు వాళ్ళకి స్కూల్లో karate ఎగ్జామ్ అయితే జరుగుతుందన్నమాట. ఇప్పటికి వాళ్ళకి ఏంటంటే 3 ఎగ్జామ్స్ అయితే అయిపోయాయండి. ఫస్ట్ వచ్చేసి ఎల్లో బెల్ట్, తర్వాత ఆరెంజ్ బెల్ట్, తర్వాత green belt అయితే ఇప్పుడు green belt అయితే చేస్తున్నారనమాట. karate ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తున్నారు స్కూల్లో. ఇక్కడైతే పిల్లలకైతే మనకి క్లాసెస్లో ఎలా అయితే ప్రాక్టీస్ చేయిస్తారో అలానే సార్స్ అందరూ కూడా వచ్చి వీళ్ళకి ఫస్ట్ నార్మల్గా అయితే ప్రాక్టీస్ చేయించారండి. ఒక 2-3 రౌండ్స్ అయితే. అటు సైడ్ ఉన్న వాళ్ళు వచ్చేసి green belt వాళ్ళు అనమాట. ఇటు సైడ్ ఉన్న వాళ్ళు వచ్చేసి ఆరెంజ్ బెల్ట్ వాళ్ళండి. మా బాబు వాళ్ళకి ఏంటి అన్నీ కూడా 8 మెడల్స్ అయితే ఉంటాయన్నమాట. దీంట్లో ఏంటి అంటే వీళ్ళకి ఫస్ట్ ఎల్లో బెల్ట్ అయితే వచ్చింది, తర్వాత వచ్చేసి ఆరెంజ్ బెల్ట్, ఇప్పుడు వచ్చేసి green belt అనమాట. అటు సైడ్ ఉన్న వాళ్ళంతా కూడా green belt వాళ్ళు, ఇటు సైడ్ ఆరెంజ్ బెల్ట్ వాళ్ళు. వీళ్ళందరికీ కూడా క్లాసెస్లో ఎలా అయితే ప్రాక్టీస్ చేయించారో సార్స్ అందరూ కూడా వాళ్ళకి మళ్ళీ ఒకసారి ట్రైనింగ్ అయితే ఇస్తున్నారనమాట. ఆ ట్రైనింగ్ భాగంగానే వీళ్ళందరూ కూడా ఇక్కడ karate అయితే చేస్తున్నారండి. పిల్లలైతే ఈ టైంలోనే పిల్లలందరికీ కూడా అన్నీ కూడా నేర్పించాలి. మా పిల్లలకి స్కూల్లో అయితే ప్రతి ఒక్క యాక్టివిటీ కానీ ప్రతి ఒక్క ఏదైనా కూడా నేర్పిస్తారనమాట. వీళ్ళకి సిలంబం కానీ, ఇట్లా karate అని, ఫుట్బాల్ అని, కీబోర్డు ఇవన్నీ కూడా, డ్రమ్స్ కానీ ఇవన్నీ కూడా ఉంటాయండి. వాళ్ళ క్లాసెస్తో పాటే అన్నీ కూడా కండక్ట్ అయితే చేస్తారనమాట. మా ఛానల్ని కానీ ఎవరైనా చూసినట్టయితే మీ అందరికీ ఇప్పటివరకు అర్థమయ్యే ఉంటుంది వీళ్ళ స్కూల్లో ఎలాంటి ప్రోగ్రామ్స్ అనేది కండక్ట్ చేస్తారు ఏంటి అనేది. నేను అన్నీ కూడా వీడియోస్ అనేది పోస్ట్ చేస్తూనే ఉన్నాను. వీడియో అనేది ఎవరు కూడా చూడకపోతే చూసేయండి. ఛానల్లో పెట్టిన ప్రతి ఒక్క వీడియోని కూడా చూడటానికి అయితే ట్రై చేయండి. ఇక్కడైతే పిల్లలకి ఏంటంటే అంటే మా బయట సార్స్ అయితే వచ్చారు కదా, వీళ్ళందరూ కూడా వీళ్ళని ఒకసారి ప్రాక్టీస్ అయితే చేయిస్తున్నారు అనమాట. ఇదేంటంటే 1 అవర్ అయితే చేశారండి. 1 అవర్ అయితే ఉంటుందన్నమాట karate ఎగ్జామ్. ఇక్కడైతే చూడండి సార్స్ అందరూ కూడా లాస్ట్ టైం కూడా నేను karate ఎగ్జామ్ వీడియో అయితే పోస్ట్ చేశాను. అప్పుడు వచ్చేసి మా బాబుకి ఆరెంజ్ బెల్ట్ అయితే ఇచ్చారనమాట. ఇక్కడ మీ అందరికీ కూడా వీడియో అనేది green belt వీడియో కూడా పోస్ట్ చేస్తున్నాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే లాస్ట్ టైం పెట్టిన వీడియో కూడా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్లోకి వెళ్ళి విజిట్ చేయండి. ఎలా ఉంది ఏంటి అనేది కూడా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇక్కడైతే చూడండి సార్స్ అందరూ కూడా వాళ్ళని అంటే అబ్జర్వ్ చేస్తున్నారనమాట. ఎవరు వీళ్ళలో ఎంత బాగా పర్ఫామ్ చేస్తున్నారు, వీళ్ళకి కరెక్ట్గా నేర్పించారా లేదా స్టెప్స్ కానీ ఇవన్నీ కూడా అని చెప్పేసి వీళ్ళైతే చూస్తున్నారనమాట. అంటే వాళ్ళకి ఐడియా ఉందా లేదా, కాన్సన్ట్రేషన్గా వింటున్నారా లేదా అన్నది వీళ్ళైతే టెస్ట్ చేస్తున్నారనమాట.
1.5 అవర్ అయితే వీళ్ళకి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేశారు. దాంట్లో 40 మినిట్స్ అయితే సార్ వాళ్ళే వాళ్ళకి ప్రాక్టీస్ అయితే చేయించారనమాట. ఇక్కడైతే పిల్లలందరికీ కూడా వాళ్ళకి చేపిస్తున్నారు చూడండి. నేను రియల్ వాయిస్ అయితే పెడుతున్నాను. వీడియో అనేది కొంచెం లెంత్గానే ఉందండి, ఎందుకంటే వాళ్ళకి ఎలా ప్రాక్టీస్ చేయించారు ఏంటి అనేది నేను ఇక్కడ మీకు వీడియో అనేది ఫుల్ వీడియో అయితే పెడుతున్నాను అనమాట. ఇక్కడైతే మీరందరూ కూడా చూసేయండి. వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి.
Go. Left leg forward. Left leg forward. 1, 2, 3. Good. 1 minute 22 seconds. Left hand going. Right hand going. Left hand going. Fine. Right arm. All going. 2. 9. Left leg forward. Left leg. Left forward. 5. 3. 5. Go. Left. 6, 5, 2, 2. Okay, all good stop. Push. All good stop.
ఇక్కడ ఏంటి అంటే బాడీ అనేది బాగా టైట్గా ఫిట్గా అయితే ఉండాలన్నమాట. వాళ్ళు హ్యాండ్ కానీ ఇవన్నీ కూడా స్ట్రైట్గా పెట్టమన్నప్పుడు కానీ లెగ్ పైకి లేపమన్నప్పుడు అన్నీ కూడా మనకి ఏంటంటే బాగా ఫిట్ అనేది ఉండాలి అని చెప్పేసి వాళ్ళకైతే టీచర్స్ అందరూ కూడా ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు వాళ్ళ హ్యాండ్ మీద కూడా టచ్ చేస్తారనమాట. వాళ్ళ హ్యాండ్ అనేది ఫిట్గా ఉందా లేదా అన్నది. ఇక్కడ పిల్లలందరూ కూడా చూడండి, హ్యాండ్ అనేది బాగా అంటే ముందుకు చాపి లెగ్ అనేది ముందుకి ఇలా పెట్టాలన్నమాట. వాళ్ళు అన్నీ కూడా ఇన్స్ట్రక్షన్స్ అయితే చాలా బాగా అయితే చేయించారు సార్స్ అయితే. పిల్లలు కూడా వాళ్ళకి చేయించింది కూడా ఎక్కడా కూడా మర్చిపోకుండా చాలా బాగా అయితే చేశారు పిల్లలందరూ కూడా.
Go. All good stop. Push. All good stop. Knee. Side. Knee. Side. Kick. Left, right leg forward. Push. 1, 2, 3. Push. Turn. Push. Left leg back. Left leg back. Backward, left leg backward, left backward. Looking at the body, then 2, up. Inside.
చూసారు కదండి, ఇక్కడైతే మా బాబు వాళ్ళకి green belt అని చెప్పాను కదా, green belt వాళ్ళందరినీ కూడా వీళ్ళు ఒకసారి టెస్ట్ చేస్తున్నారనమాట. వాళ్ళకి అన్నీ కూడా చెప్పారనమాట. చెప్పిన తర్వాత టెస్ట్ చేసి కొంతమందిని అయితే తీసుకున్నారు వాళ్ళు. తీసుకొని వాళ్ళలో ఎంత బాగా పెర్ఫామ్ చేశారు ఏంటి అనేది వాళ్ళకి అంటే వీళ్ళు ఇలా నేర్చుకున్నారు, వీళ్ళు బాగా చేస్తున్నారు అని చెప్పేసి వీళ్ళకైతే బెస్ట్ పెర్ఫామ్గా అయితే మెడల్ అయితే ఇచ్చారనమాట. పిల్లలందరూ కూడా ఈ టైంలోనే అన్నీ కూడా శ్రద్ధగా అయితే నేర్చుకుంటారండి. మా పిల్లలకైతే కూడా మేము అన్నీ కూడా అయితే నేర్పిస్తున్నాము. స్కూల్లో ఏది పెట్టినా కూడా పిల్లలు అనేది యాక్టివ్గా అయితే నేర్చుకుంటారు కదా. ఇక్కడైతే మేము పేరెంట్స్ అందరినీ కూడా అయితే అలో చేస్తారనమాట. ఇలా ఏదైనా కండక్ట్ చేస్తుంటే మనకి కూడా తెలియాలి కదా వాళ్ళు ఎలా పెర్ఫామ్ చేస్తున్నారు, స్కూల్లో ఎలా చేస్తున్నారు ఏంటి అనేది. కాబట్టి ఇక్కడ పేరెంట్స్ అందరము కూడా అయితే వచ్చామండి. వీలున్న వారికి అందరూ కూడా అయితే అటెండ్ అయ్యారనమాట. ఇక్కడైతే పిల్లలకి ఏంటి అంటే వాళ్ళకి మెడల్స్, సర్టిఫికేట్లు అయితే ఇస్తున్నారనమాట. వాళ్ళకి బెల్స్ ఇవన్నీ కూడా వచ్చాయి కాబట్టి ఆరెంజ్ బెల్ట్ వాళ్ళకి సర్టిఫికేట్ అండ్ మెడల్, నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ బెల్ట్ అయితే ఇస్తారనమాట. ఇక్కడ వచ్చేసి green belt వాళ్ళకి certificate, medals and green belt అయితే ఇస్తారనమాట. ఈసారికి ఈ ఇయర్కి అయితే మా బాబు వాళ్ళకి green belt ఎగ్జామ్ అయితే అయిపోయిందండి. పిల్లలు అయితే సూపర్గా అయితే పెర్ఫామ్ చేశారనమాట. మా అందరికీ కూడా చాలా బాగా అనిపించింది. పిల్లలు స్కూల్లో బాగానే నేర్చుకుంటున్నారు అన్న థాట్ అయితే ప్రతి ఒక్క పేరెంట్కి వస్తుందన్నమాట. ఇలా స్కూల్లో ఏదైనా ప్రోగ్రామ్ చేస్తుంటే మాత్రం ఖచ్చితంగా పేరెంట్స్ని అయితే అలౌ చేస్తారండి. ఎందుకంటే కొన్ని స్కూల్లో ఏంటి అంటే ఇలా చెయ్యరన్నమాట. కానీ మా పిల్లలకి ఏంటంటే స్కూల్లో ప్రతి ఒక్కటి చేస్తారు. కాకపోతే వాళ్ళకి ఏంటంటే ప్రోగ్రామ్స్ అనేది ఎక్కువ కండక్ట్ చేస్తారని అనిపిస్తుంది. కానీ అలానే చదువు కూడా అయితే చాలా బాగా చెప్తారనమాట. ఇక్కడైతే పిల్లలందరూ కూడా అసలు చూడండి వాళ్ళ ఆనందం అనేది. మాకైతే ఇట్లా green belt, ఆరెంజ్ బెల్ట్ వచ్చింది, పెర్ఫామ్ బాగా చేశాము అని చెప్పేసి ఇక్కడైతే పిల్లలైతే చాలా హ్యాపీగా అయితే ఉన్నారనమాట. ఇక్కడైతే కరెస్పాండెంట్ మ్యామ్ సింధు మేడం చేతుల మీదుగా అయితే వాళ్ళకి మెడల్స్ కానీ సర్టిఫికేట్లు కానీ అన్నీ అయితే ఇప్పిస్తున్నారు. మేము ఇటు సైడ్ అయితే ఉన్నామండి, అందుకని రెండు సైడు పిల్లల్ని తీయటానికి అయితే కుదరలేదన్నమాట. అటు సైడ్ ఏంటంటే సార్ వాళ్ళు అయితే వీడియో తీస్తున్నారు. వాళ్ళు వీడియోస్ అనేది మాకు షేర్ చేసేటప్పటికి టైం పడుతుంది కాబట్టి నేను తీసిన వీడియో అనేది నేను మీకు పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే చూడండి మా బాబుకి లాస్ట్ ఇయర్ బెస్ట్ స్టూడెంట్ గా అవార్డు అయితే ఇచ్చారనమాట, మెడల్ అయితే వచ్చింది.
மேம் மட்டும் நல்லா உங்க வீக் ஷீட் அப்படின்னு நினைச்சு
పిల్లలకి ఏంటి అంటే స్కూల్లో లెర్నింగ్తో పాటు ఇవన్నీ కూడా ఉంటే వాళ్ళకి కూడా మైండ్ అనేది కొంచెం రిలీఫ్గా ఉండి అంటే మనం స్కూల్లో ఏదన్నా యాక్టివిటీ ఇచ్చినా కూడా వాళ్ళు అనేది కొంచెం స్పోర్టివ్గా తీసుకొని అయితే చేశారనమాట.
ஐயோ சார்.
పిల్లలు ఏంటి అంటే లాస్ట్ టైము మాకు సర్టిఫికేట్ కానీ ఇవన్నీ అయితే వచ్చాయి, మాకు ఈ ఇయర్ రాలేదు అన్నీ పిల్లలు అయితే ఎప్పుడూ కూడా డిస్కరేజ్ అవ్వకూడదు అనమాట. వాళ్ళకి అలాంటి మోటివేషన్ అనేది మనం ఎప్పుడు కూడా ఇస్తూ ఉండాలి.
ஏதோ இது பில்லர் ஒரு இது இருக்கு.
ఒక్కో ఇయర్ వస్తుంది, ఒక్కో ఇయర్ రాదండి. ప్రతి ఇయర్ కూడా వీళ్ళ హ్యాండ్లోనే ఉండాలని రూల్ లేదు కదా. ఒక్కొక్క ఇయర్కి వచ్చేసి ఏంటంటే స్కూల్లో కొంచెం పెర్ఫార్మెన్స్ చేసే వాళ్ళైతే ఎక్కువ ఉంటారు కాబట్టి ఒక్కొక్క ఇయర్ ఒక్కోలా అయితే ఉంటుంది. ఈసారి కాంపిటీషన్ అయితే చాలా టఫ్గా అయితే ఉందన్నమాట. అందుకని పిల్లలు చాలామంది అయితే అప్సెట్ అయ్యారు. లాస్ట్ ఇయర్ మాకు ఇట్లా బెస్ట్ పెర్ఫామ్గా మాకు ఇట్లా వచ్చింది, మెడల్ వచ్చింది, ఈసారి రాలేదు అని. కాకపోతే పిల్లలకి ఏంటంటే అలాంటి మైండ్ సెట్ అనేది మనం పోగొట్టాలి పేరెంట్స్గా. ఈ ఇయర్ వచ్చింది, ఆ ఇయర్ రాలేదని ఫీల్ అవ్వకుండా వాళ్ళు మంచిగా పార్టిసిపేట్ చేశారా లేదా అన్నది వాళ్ళకు ఒక గైడెన్స్ అనేది మనం అందించాలని నేనైతే అనుకుంటున్నాను. మీ అందరూ ఎలా అనుకుంటున్నారు ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇక్కడైతే వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఇలా అయితే పిక్స్ అయితే దిగాడనమాట. మా బాబు అయితే చాలా బాగా స్పోర్టివ్గా అయితే తీసుకుంటాడు. ఒక ఇయర్ వచ్చినా ఇంకో ఇయర్ రాకపోయినా అలా ఏం ఫీల్ అవ్వడు అనమాట. కాకపోతే ఫ్రెండ్స్ ఉంటారు కదా, నీకు రాలేదు అనని అలా ఇన్సల్ట్ చేసినప్పుడు అప్పుడు కొంచెం ఫీల్ అవుతాడు, కానీ నార్మల్గా అయితే బాగానే ఉంటాడు. లాస్ట్ ఇయర్ వచ్చింది, ఈ ఇయర్ రాలేదు అని నేను అన్నా కూడా తను ఏం కాదమ్మా, నో ప్రాబ్లం, నెక్స్ట్ ఇయర్ తీసుకుందాము అన్నట్టుగా అయితే అన్నాడు అనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. మీ అందరికీ ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో ముందుకు ఛానల్ అంటే bye bye, thank you for watching.